హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Honda Activa two thousand twenty five model. ఈ వెహికల్ని ఈరోజు మేము ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఒక four five days back short పెట్టాను సేల్కి ఉంది అనేసి. తర్వాత అయితే సండే వీడియో పెడదాం అనుకున్నా కానీ ఇంకా వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ రాలేదని వెయిట్ చేశాను. సో ఈరోజు అయితే ఫుల్ డీటెయిల్స్ వచ్చేసాయి. ఈ vehicle model two thousand twenty five, only one month మాత్రమే యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ యాక్చువల్గా వన్ మంత్లో ఎందుకు అమ్మేస్తున్నారంటే, ఈ వెహికల్ కొన్న తర్వాత ఓనర్కి ఏదో ఆఫర్ వచ్చింది యూఎస్లో. సో అందువల్ల సడన్గా అయితే వెళ్ళిపోయారు. అందుకనే ఓన్లీ వన్ మంత్ మాత్రమే యూజ్ చేసిన వెహికల్. ఇంకా వాళ్ళకి ఇక్కడ డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరు లేక వెహికల్ మనకి అమ్మమని ఈ ఓనర్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. సో అందుకనేసి వెహికల్ మాత్రం వన్ మంత్ మాత్రమే యూజ్ చేసి అమ్మేస్తున్నారు. వెహికల్ ముందు మాత్రం ఎటువంటి చిన్న రిమార్క్స్ కూడా లేవు. అటువంటి క్వాలిటీ అండ్ కండిషన్తో ఈ వెహికల్ అనేది ఉంది. ఓన్లీ వెయ్యి కిలోమీటర్లు మాత్రమే వెహికల్ అనేది యూజ్ చేశారు. సో ఈ వెహికల్ గురించి ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకున్నా డైరెక్ట్గా ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ వెహికల్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నాకు ఫోన్ చేయండి. డీటెయిల్స్ అన్నీ మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఫోన్లో అయితే చెప్తాను. సో లొకేషన్ తిరుపతి. లొకేషన్కి రావాలనుకుంటే మీరు ముందు ఫోన్ చేసి మాత్రమే రండి, లేదంటే రావద్దండి. ఎందుకంటే నేను ఒక్కొక్కసారి అందుబాటులో ఉంటాను, ఒక్కొక్కసారి అందుబాటులో లేను ఉండను. ఎందుకంటే వెహికల్స్ కోసం బయట ఊరు వెళ్తూ ఉంటాను. సో అటువంటి టైంలో మీరు వచ్చారంటే చెప్పా చేయకుండా ఇబ్బంది అవుతుంది. సో ఎప్పుడన్నా మీరు రావాలనుకుంటే బిఫోర్ కాంటాక్ట్ అయ్యి తర్వాత లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఇటువంటి one month vehicles, thousand kilometres తిరిగిన వెహికల్స్ దొరకడం చాలా చాలా రేరు. ఒకవేళ మీరు ఎవరైనా సరే కొత్త వెహికల్ తీసుకోవాలని వెయిట్ చేస్తుంటే, సో ఇటువంటి వెహికల్స్ తీసుకున్నారంటే దాదాపు మీకు ఒక ముప్పై వేల వరకు సేవ్ అనేది అవుతుంది. సో ప్రైస్ కూడా మీకు నెగోషియబుల్ ఉంటుంది. సో వెంటనే తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి. Thank you.